హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని బాబానైతే వేడుకుంటున్నాను. ఈరోజు మన ఆంధ్ర మాత అదేనండి గోంగూర నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూద్దురు రండి. నాకు సెరామిక్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం అండి. సో నేను ఇలా సెరామిక్ ఐటమ్స్ ఇలా కలెక్ట్ చేస్తూ ఉంటాను. పాతకాలంలో జాడీల్లోనే అన్నీ పెట్టుకునేవాళ్ళు, ఉప్పు, పప్పు, చింతపండు అవన్నీ. సో నేను కూడా రకరకాల జాడీలు అయితే చాలా ఇష్టం. చూశారు కదా, రకరకాల జాడీలు అయితే నేను నాకు చాలా ఇష్టం అండి జాడీలు. పాతకాలం కదా, అందుకే జాడీలు అంటే నేను వాటిలోనే పాతకాలం లాగానే అన్నీ పెట్టుకుంటూ ఉంటాను. ఈ లోపల మనము ధనియాలు, మెంతులు, పుల్లగా ఉంటుంది కాబట్టి మనం I mean కొంచెం స్పైసెస్ ఎక్కువ ఉంటే బాగుంటుంది గోంగూర. మెంతులు కొంచెం మెంతులు అయితే ఆయిల్లో కొంచెం రోస్ట్ చేస్తున్నాను. నాకు క్వాంటిటీ ఎట్టంటే నా మనసుకి ఎంత, మీలో ఎంతమందికి ఊరగాయ పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి మిరపకాయలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా ఆ ఆయిల్లోనే గోంగూరని బాగా అది బాగా స్మాష్ అయ్యే మాదిరిగా మనము ఇదిగోండి గోంగూర గోంగూర అయితే రెండు కట్టలు తీసుకున్నాం. ఇది ఊరగాయ కదా, సో కొంచెం ఆయిల్ అయితే మనము యాడ్ చేసుకోవచ్చు. పండు వేస్తాను, వెయ్యాలి కాబట్టి కొంచెం చింత. ఇదిగోండి టమాటాలు అయితే ఒక మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. పొడి కూడా వేయాలి. నేనైతే మిక్సీ జార్లోనే వేసేస్తున్నాను. ఇదిగోండి జార్లోనే వేసేస్తున్నాను. ఇదిగోండి మిరపకాయలు ధనియాలు అయితే పొడి అయితే చేసాను. మొత్తం ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఫైనల్గా తిరగమాత అయితే పెట్టేశాను. మరి నిల్వకి నూనె ఉండాలి కదా, తిరగమాత పెట్టాను. ఉద్దిపప్పు ఆవాలు వేసాను. వెల్లుల్లిపాయలు కూడా దంచి పెట్టుకున్నాను కదండి, సో ఇవి కూడా అయితే వేసేస్తున్నాను. చూసారు కదా గోంగూర నిల్వ పచ్చడి చూడ్డానికి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూశారు కదా గోంగూర చాలా బాగుందండి. మరి ఎందుకంటే ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ అయితే చేయండి.